రాజ్యసభ ఎన్నికలకు సంబంధించి నామినేషన్ గడువు అనేది ఈ రోజుతో ముగిసింది. ఆంధ్రప్రదేశ్లో మూడు రాజ్యసభ స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ అభ్యర్థులు ఏకగ్రీవంగా ఎన్నిక కాబోతూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ బరిలో లేదు కాబట్టి, వాళ్ళు తప్పుకున్నారు కాబట్టి వీళ్ళు ఇంకా ఏకగ్రీవంగా ఎన్నిక కావడం లాంఛనప్రాయమే. అండ్ తెలంగాణలో కూడా రెండు కాంగ్రెస్కి, ఒకటి బీఆర్ఎస్కు, అక్కడ కూడా ఏకగ్రీవం లాంఛనమే. సో ఈ మూడు ఏకగ్రీవాలతో కలిపి రాజ్యసభలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలం పదకొండుకు చేరుతుంది. లోక్సభలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇరవై రెండు ఎంపీ స్థానాలతో దేశంలోనే నాలుగో అతిపెద్ద పార్టీగా ఉంటే, ఇప్పుడు రాజ్యసభలో కూడా పదకొండు ఎంపీ స్థానాలతో సేమ్ అదే నాలుగో స్థానాన్నే రాజ్యసభలో కూడా వైసీపీ పొందబోతూ ఉంది. ఆంధ్రప్రదేశ్ శాసనసభలకు ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఎన్నికల కంటే ముందే ఢిల్లీ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు పట్టు సాధించినట్లే. మామూలుగా ఎక్కడైనా సార్వత్రిక ఎన్నికల ఫలితాలను ఆధారంగా చేసుకొని ఢిల్లీలో వాళ్ళ బలబలాలను లెక్కిస్తూ ఉంటారు. బట్ ఆ ఎన్నికల ఫలితాలు ఏంటి అనేది తెలియకముందే జగన్మోహన్ రెడ్డి గారికి రాజ్యసభలో ఉన్నటువంటి ఈ బలం రాబోయే ప్రభుత్వం ఏదైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా కూడా కీ రోల్ పోషించబోతూ ఉన్నారు. ఢిల్లీలో ఏ ప్రభుత్వమైనా రానియండి, రాజ్యసభలో నాలుగో అతిపెద్ద పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి బలం ఏదైతే ఉందో అది డెఫినెట్లీ కీ రోల్. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఆ మద్దతు తప్పనిసరి. ఇంకా లోక్సభలో బలబలాలు ఏంటి అన్నది రాబోయే సార్వత్రిక ఎన్నికల తర్వాత తేలుతుంది. ఈ సమయంలో మనం కొన్ని గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ఏంటి అంటే, చాలామంది చాలాసార్లు అంటూ ఉంటారు, ఇంత చిన్న వయసుకే జగన్మోహన్ రెడ్డి గారికి అంత స్థితప్రజ్ఞత ఎక్కడ నుండి వచ్చింది, అంత సైలెంట్గా కొన్ని ఆపరేషన్ చేసుకుంటూ వెళ్తారు, ఎక్కడా కూడా ఎక్కువ హడావిడిగా తొందరపాటు నిర్ణయాలు తీసుకోరు అని. జాతీయ రాజకీయాలను దృష్టిలో పెట్టుకొని జాతీయ రాజకీయాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాలు అలాగే ఉంటాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ఫలితాలు రాకముందు కూడా చాలా క్లియర్గా సీఎం గారు అప్పుడు అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఏంటి, జాతీయ స్థాయిలో జాతీయ రాజకీయాల్లో మా పాత్ర ఏమీ ఉండదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని జాతీయ స్థాయిలో మా పాత్ర అనేది ఉంటుంది, ఎవరు అధికారంలోకైనా రానియండి, ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలను నెరవేర్చే వాళ్ళతోటే మా పొత్తు ఉంటుంది, లేకుంటే అటువంటి వాళ్ళతోటే మేము ట్రావెల్ చేసే పరిస్థితి ఉంటుంది, మా అవసరం కేంద్రంలో ఉంటే. కాదు అనుకోండి, కేంద్ర రాష్ట్ర సంబంధాలు సాఫీగా సాగిపోయే విధంగానే మేము ముందుకెళ్తాము అన్నారు. ఎక్కడే కూడా తొందరపాటుగా అది ఇది నేను వాళ్ళతో కూటమి కడతా, వీళ్ళతో కూటమి కడతా, ఆడ తొడగొడతా, ఈడ తొడగొడతా, ఆ టూ టూ వెందని బతిక ఎక్కడే కూడా ఇలా బ్యాలెన్స్ లేనటువంటి స్టేట్మెంట్ జగన్ గారి నోటి నుండి రాలేదు రాలేదు. ఇప్పుడు నెక్స్ట్ సెంట్రల్లో ఎవరు అధికారంలోకి అయినా రానియండి, జగన్మోహన్ రెడ్డి గారికి రాజ్యసభలో ఉన్న పట్టునైతే ఎక్కడికి పోదు ఆ పట్టు. అండ్ జగన్ గారి అవసరం ఎవరు అధికారంలోకి ఉన్నా కూడా ఖచ్చితంగా ఉంటుంది కూడా. సో రెండు వేల ఇరవై ఆరులో కొన్ని మార్పులు, మహా అంటే రెండు మూడు నియోజకవర్గ రెండు మూడు ఎంపీ స్థానాల్లో మార్పులు ఉంటాయేమో, అది ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలను బేస్ చేసుకొని. అంతకుమించి మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది సార్వత్రిక ఎన్నికలు సమీపించే కొద్దీ కూడా రాజ్యసభలో జగన్ గారి బలం అయితే స్ట్రాంగ్గానే ఉంటుంది. మరొకవైపు తెలుగుదేశం పార్టీ చరిత్రలో మొదటిసారి సున్నా, రాజ్యసభలో సున్నా, వందకు వంద శాతం మార్కులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పడితే టీడీపీకి సున్నా అవుట్ ఆఫ్ హండ్రెడ్, చరిత్రలో మొదటిసారి. సో ఏది ఏమైనా జాతీయ రాజకీయాల్లో ఎవరితోనూ డైరెక్ట్గా వైరం పెట్టుకోకుండా, ఎవరి మీద డైరెక్ట్గా తొడలు కొట్టి ఆ ఊ నేను ఆ కూటమి ఈ కూటమి అని చెప్పి ఈ తొత్తరపాటి నిర్ణయాలు తీసుకోకుండా, ఎవరు సెంట్రల్లో అధికారంలోకి వచ్చినా రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళతో సన్నిహితంగా వెళ్ళగలిగే విధంగానే ఒక ప్లాట్ఫామ్ను ఇప్పటికే చాలా స్ట్రాంగ్గా ఎస్టాబ్లిష్ చేసి పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డి అటు రాజ్యసభ ఎన్నిలో తన ఎంపీ బలాన్ని కూడా నాలుగో అతిపెద్ద పార్టీగా వైసీపీ నిలిపే నిలబడే విధంగా పెంచుకోవడం ద్వారా ఎవరు ఏ కూటమి అధికారంలోకి వచ్చినా తనను పరిగణలోకి తీసుకోవాల్సిన ఆ అవసరాన్ని అయితే డెఫినెట్లీ కల్పించారు. సో ఏది ఏమైనా చాలా సైలెంట్గానే ఇటు రాజకీయ పరంగాను అటు చట్టసభల్లో కూడా రాజ్యసభలో కూడా జగన్ గారు ఢిల్లీ వేదికగా దాన్ని తన బలాన్ని అయితే చాలా తన పట్టునైతే గట్టిగా నిలుపుకుంటూ ఉన్నారు. అది రాబోయే రోజుల్లో ఎంతవరకు పొలిటికల్గా జగన్ గారికి మరింత మేలు చేస్తుందో, ఆంధ్రప్రదేశ్కి ఎంతవరకు మరింత మేలు చేస్తుందో చూద్దాం.